ఆయన తన ఉన్నతమైన పరిశుద్ధ స్థలము నుండి వంగి చూచున్నాడు, ఆకాశము నుండి భూమిని దృష్టించి ఉన్నాడు. నూట రెండవ కీర్తనలో పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వచనాలు ఈ మాట రాయబడింది. దేవుడు ఆయన ఉన్నతమైన తన పరిశుద్ధ మందిరం నుండి, తన మందిరము ఉన్నతమైనదై ఉన్నది. ఆయన యొక్క మందిరమునకు పోవు ప్రతి ఒక్కరు గమనించాల్సింది అంటే మనం ఉన్నతమైన స్థలంలోనికి వెళ్తున్నాం. ఆయనే శిరస్సు అయిన ఒక అద్భుతమైన వ్యవస్థ, సంస్థ ఆయన సంఘమై ఉన్నది. కావున ఆ ఉన్నతమైన స్థలములో నివసించేవాడు దానిపై దృష్టించి నడిపించేవాడై ఉన్నాడు. ఇక్కడ ఎందుకు ఆయన చూస్తున్నాడు అని అంటే మనల్ని శిక్షించడానికి కాదు, మనల్ని విడిపించడానికి అంటున్నాడు. ఇక్కడ చూస్తే మనుషులు సియోనులో అంటే ఆయన మందిరము ఉండే స్థలములో యెహోవా నామ ఘనతను, యెరూషలేములో ఆయనకు స్తోత్రమును ప్రకటించినట్లు చెరలోను ఉన్న వారిని మూలుగులు వినుటకును, చావునకు విధింపబడు వారిని విధింపబడిన వారిని విడిపించుటకును ఆయన చూస్తున్నాడు. అది క్యాన్సర్ అయినా, అది ఎలాంటిదైనా సరే, అది మనల్ని నిర్ధారించి వీరు చనిపోతారు అనే శాసనం చేయబడిన బైబిల్ ఏం చెప్తుందంటే వారిని విడిపించుటకును, వారిని స్తోత్ర రూపమైన జనముగా చేయుటకును దేవుడు వారిపై దృష్టించడం. మనందరిపై దేవుడు దృష్టించిన మన విన్నపములో మనం చేసినప్పుడు ఆయన మన వైపు తిరిగే దేవుడై ఉన్నాడు. ఆ ఉన్నతమైన స్థలము నుంచి దృష్టించి నడిపించే మన దేవునికి కోట్లాది స్తోత్రములు చెల్లును గాక. ఆమేన్.